చల్లపల్లి వారి వేవర్లీ నూతన వస్త్ర గొప్ప ప్రారంభం. ఎంజీ రోడ్ ఆపోజిట్ ఏ కన్వెన్షన్ ఎదురుగా. ఈ షాప్లో అన్ని రకాల మహిళలు మెచ్చిన శారీస్ అత్యధిక రంగుల్లో, విభిన్న డిజైన్స్లో చీరలు లభించు ఏకైక వస్త్ర ప్రపంచం వేవర్లీ.
నా పేరు నిరంజన్. మాది ఒక 50 ఇయర్స్ నుంచి ఇదే చేనేత రంగంలో ఉన్నాము. మేము వీవర్స్ కాబట్టి మా దగ్గర వచ్చే ప్రతి శారీ స్పెషలైజేషన్తో వస్తాయి. వీవర్స్, హ్యాండ్లూమ్స్ అని అంటాం కదండి. ఆల్మోస్ట్ 80 టు 90% ఉండే శారీస్ అని మా షోరూంలో మా ఓన్ ప్రొడక్షన్ వస్తాయి. మీ అందరికీ తెలిసిందే, ఒక చిల్లపల్లి నాగేశ్వరరావు అని చెప్పి ఒక పెద్ద బ్రాండ్ ఉంది. మనం 1995లో నుంచి మనం విజయవాడలో స్టార్ట్ చేసాము. మన కొత్తగా రీసెంట్గా మన హైదరాబాద్ బంజారాహిల్స్లో కూడా పెట్టాము. కానీ మళ్ళీ విజయవాడలో ఇక్కడ దేనికి పెట్టామంటే, బందర్ రోడ్లో కొంచెం స్పేషియస్ షోరూమ్ కావాలి, కొంచెం లాంజ్ యాక్సెస్ ఉండాలి అనే ఒక కారణంతో మళ్ళీ మనం ఇక్కడ విజయవాడలో పెట్టాము. మనకి మంగళగిరిలో కూడా చిల్లపల్లి హ్యాండ్లూమ్స్ అని పేరుతో ఉంది. So please do visit our store. మా తాతగారు చిల్లపల్లి నాగేశ్వరరావు గారు, మా నాన్నగారు చిల్లపల్లి మోహన్ రావు గారు. సో అలా మేము కంటిన్యూ అవుతూ వస్తున్నాం. నా third generation. So please come visit our store.
Starting price ఎంత ఉంటుంది?
మనకి స్టార్టింగ్ వచ్చేసి కొంచెం మన ప్రైజెస్ చెప్పకూడదు కానీ క్వాలిటీ వైజ్గా పెడుతున్నాము. సో యావరేజ్గా ఒక 7,000, 8,000 నుంచి స్టార్టింగ్ పెట్టామండి. కానీ మీరు ఎప్పుడు ప్రైజెస్ చూడకూడదు కానీ క్వాలిటీ. ఎందుకంటే మాకే ఓన్ స్పిన్నింగ్ మిల్ ఉంది, మాకు ఓన్ డైయింగ్ యార్డ్ ఉంది, డైయింగ్స్ ఉన్నాయి, ఓన్ లూమ్స్ ఉన్నాయి. సో అందువల్ల మాకు ప్రొడక్షన్ సెక్టర్లో కొంచెం మాకు గ్రిప్ ఎక్కువ ఉంది. దాంతో మేము ఇంకా వీవర్స్ కమ్యూనిటీ కాబట్టి మాకు కొంచెం స్పెషల్
లేడీస్ కంచిపట్టు, ఉప్పాడ ఇవి?
మన దగ్గర స్పెషలైజేషన్ వచ్చేసల్లా మన దగ్గర మెయిన్ కాటన్స్ అండి, తర్వాత సిల్క్ బేస్ ఎక్కువ. మెయిన్ కాటన్స్లో మీకు పొందూరు నుంచి ఆల్ ఓవర్ సౌత్ ఇండియా మొత్తం దొరికే కాటన్స్లో ప్యూర్ హ్యాండ్లూమ్ వస్తుంది. ప్యూర్ న్యాచురల్ కలర్స్ ఉంటాయి, కొన్ని మ్యాట్ కలర్స్ ఉంటాయి, కొన్ని హ్యాండ్లూమ్స్ ఉంటాయి, కొన్ని మరమగ్గం కూడా ఉంటాయి. సో మెయిన్ హ్యాండ్లూమ్ లవర్స్కి ఇది ఒక స్పెషలైజ్ స్టోర్ అనుకోవటమే. ఇంకా
ఓన్ మిల్స్ ఉన్నాయా మనకి?
మనకి లూమ్స్ అన్ని ఓన్ లూమ్స్ అండి. మనకి ఓన్ స్పిన్నింగ్ మిల్స్ ఉన్నాయి. సో మన కాటన్ కూడా మన ఓన్ ప్రొడక్షన్ కాబట్టి మేము ప్యూర్ కాటన్స్ ఇస్తాం. బయట వాళ్ళలాగా ఇలా మిక్స్ చేసి విస్కోస్ అలా XYZ అని పేరు చెప్పకూడదు. బట్ మేము వచ్చేది మొత్తం ప్యూర్ కాటన్స్లో ఇస్తాం.
ముందు ముందు బ్రాంచెస్ ఏమైనా ఓపెన్ చేయాలి?
మేము ప్లాన్ చేస్తున్నామండి. ఎక్స్క్లూజివ్ హ్యాండ్లూమ్ స్టోర్ ఉండాలని ప్లాన్ చేస్తున్నాం. ఆల్మోస్ట్ ఒక 20 to 30 stores అనుకుంటున్నాం. అంత దేవుడి దయ, ఆయన ఎలా అంటే అలా మనం ముందుకెళ్తాం.
Thank you.
Thank you.